తమ పొలాన్ని కబ్జా చేసిన వారిపై చర్య తీసుకోవాలని మాధవరం గ్రామానికి చెందిన గొల్ల ముత్తన్న డిమాండ్ చేశారు. నేడు బుధవారం కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట కుటుంబ సభ్యులతో కలిసి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కర్నూలు జిల్లాలోని మంత్రాలయం మండలం మాధవరం గ్రామంలో వారు మీడియాతో మాట్లాడుతూ కర్నూలు జిల్లాలోని మంత్రాలయం మండలం మాధవరం గ్రామంలో తమకు ఆరు ఎకరాల పొలం ఉందని, అందులో మూడు ఎకరాల ఇరవై సెంట్లు తమకు తెలియకుండా మా నాన్నమ్మతో ఫోర్జరీ సంతకాలు చేయించుకుని తమను మోసం చేశారని ఆరోపించారు. వెంటనే వారిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నా కబ్జా చేస్తున్నారని, తమను భయభ్రాంతులు గురిచేస్తామని ఆరోపించారు. ఇప్పటికైనా జిల్లాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు. లేని పక్షంలో తమకు ఆత్మహత్య శరణ్యమన్నారు.
సార్, మాధవరం గ్రామం, మంత్రాలయం మండలం సార్ మాది, కర్నూలు జిల్లా. మేము మాధవరంలోనూ నివాసం ఉన్నాం సార్. మాది పొలము, మా నాన్న ఆరు ఎకరాల నలభై ఏడు సెంట్లు పొలం కొన్నాడు సార్. పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిజిస్ట్రేషన్ అయింది. మా పొలాన్ని అక్రమంగా మాకు తెలియకుండా మా నాయనమ్మ పేరు మీద నుంచి సమీర్ సమీర్ రాగే ఇది అక్కడ ఈ స్టీల్ ఫ్యాక్టరీ అనేది ఒకటి ఉంది సార్. ఆ ఫ్యాక్టరీలో ఆయన పని చేసు పనిచేస్తుంటే ఆయన తీసుకొని మా ఫ్యాక్టరీలోకి మూడు ఎకరాల ఇరవై నాలుగు సెంట్లని పొలాన్ని మా నాయనమ్మతోన సంతకాలు చేయించుకొని ఇది చేసినాడు సార్. మా నాయన ఉన్న ఆస్తి సార్ అది. మా నాయన పొలం అయితే ఆ పొలాన్ని తీసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు సార్. ఏ రికార్డులు లేకుండా మా నాయన పేరు మీదే రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్నాయి సార్. ఏమంటే ఏమి ఇట్లా చేసినారని మేము విఆర్ఓని ఎంఆర్ఓ వాళ్ళని అడిగితే మాకేం తెలియదని అంటున్నారు సార్. మీ ఇదే పోయి ఒకసారి అర్జీ తీసుకొని జేసీ మేడం, కలెక్టర్ మేడం దగ్గరికి వస్తే మేడం ఉండి మేము విచారిస్తాము, చూడండి ఈరోజు రేపు చూసుకొని విచారణ చేసి చెప్తాం మీకు అని అంటుంది సార్ మేడము. ఇది పొలం అయితే మా నాయన పంతొమ్మిది వందల తొంభై ఆరులోన రాఘవేంద్రరావు అనే సుగూరు మా స్వామి దగ్గర నుంచి కొన్నాడు సార్. కొంటే ఆ పొలాన్ని అక్రమంగా మా అమ్మ పేరు మీద మూడు ఎకరాల ఇరవై నాలుగు సెంట్లు మా నాయనమ్మ పేరు మీద చేసినారు సార్. ఇంకా మూడు మూడు ఎకరాల ఇరవై మూడు సెంట్లని మా అమ్మ పేరు మీద, గొల్ల మాదేవమ్మ పేరు మీదకి రిజిస్ట్రేషన్ ఆన్లైన్లోనే ఎక్కించి మా సంతకాలు లేకుండా మా సమీర్ అనే ఆయన పేరు మీదకి దొంగ రిజిస్టర్ చేయించి ఇది చేసినారు సార్. ఊర్లో నాయకులు కొద్దిగా నాయకుల ప్రభావంతోనే ఇవన్నీ చేస్తున్నారు సార్. మాకు ఏ ఆస్తి ఏది లేదు సార్. ఇదే మా నాయన ఆస్తిని అక్రమంగా ఈ రకంగా చేసినారు సార్. మేము పోయి ఎంఆర్ఓ గారిని, విఆర్ఓ మేడంని వీటికి ఏం లేదన్నా పది ఇరవై సార్లు అడిగినా కూడా మాకు ఏ సమాధానం చెప్పకుండా మీరు జాయింట్ కలెక్టర్ సార్ని, కలెక్టర్ సార్ గారిని పోయి అడగండి, మాకేం తెలియదు ఇది అని ఎంఆర్ఓ విఆర్ఓ వాళ్ళు ఇదే మాటే చెప్తున్నారు సార్. వీటికి ముప్పై నలభై సార్లు పోయినా కూడా ఇదే మాటే చెప్తున్నారు సార్. మేము పొయ్యి కాసి అడిగితే కూడా ఇదే మాటే చెప్ప చెప్తున్నారు సార్. ఏం మా మా పొలం మాకు ఇవ్వాలి సార్. మా పొలం అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకొని సమీర్ అనే ఆయనకి రిజిస్ట్రేషన్ చేయించినారు సార్. అడిగితేనేమో మీరు వాళ్ళని అడగండి, వీళ్ళని అడగండి, లేకపోతే మీరు కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఆడికి వెళ్ళండి, ఈడికి వెళ్ళండి అని చెప్తున్నారు సార్.
మేము అందుకే కలెక్టర్ ఆఫీసర్ స్పందనలో పది మూడు సార్లు ఇచ్చినాం సార్. స్పందనలో ఇచ్చినాము, ఇంతవరకు రెస్పెక్ట్ లేదు. ఇది మరి ఇప్పుడు వచ్చి కాసి మేడం దగ్గర కలిస్తే మేడం ఈరోజు రేపులోనే మీది ఏముందో తీసుకాసి అని కాసి చెప్పింది సార్. మేము మా అర్జీలు ఇచ్చినాం సార్. అర్జీలు ఇచ్చినా కూడా ఏం చెప్పడం. ఎంఆర్ఓ చంద్రశేఖర్ అని ఉన్నాడు సార్, ఆయన ఇప్పుడు లేడు. చంద్రశేఖర్ అని ఆయన ఉండే సార్, ఆయనే చెప్తున్నాడు సార్. ఆయన లేడు, ఇప్పుడు వేరే ఆయన వచ్చినాడు. వేరే ఆయన ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ సార్ను కూడా నిన్న పోయి అడిగినాం సార్. నిన్న అడిగితే ఆయన ఏమంటున్నాడు, ఆన్లైన్ మీరు అవన్నీ ఉన్నాయంట కదా, మీ నాయన పేరు మీద ఉన్నదాన్ని మీ నాయనమ్మ పేరు మీదకి ఎట్లా చేయించినారు అవన్నీ మాకు తెలియదు, మీరు పోయి కాసి మేడం జాయింట్ కలెక్టర్ కానీ కలెక్టర్ సార్ గారిని కానీ అడగండి, అడిగి వాళ్ళ దగ్గర నుంచి సమాచారం ఏమొస్తుందో దాన్ని బట్టి మేము చెప్తాము అంటున్నారు సార్. విఆర్ఓ మేడంని అడిగితేనేమో నేను ఎక్కిలేదు, ఆన్లైన్ ఎక్కిలేదు, అడంగాలు ఎక్కిలేదు, ఏమి ఎక్కిలేదు, ఆమె మేడమే చేసింది సార్ ఇవన్నీ. మేము ఆమెను అడిగి మా పేరు గొల్ల ముత్తన్న సార్, మాధవరం గ్రామం మాది. మా మా పొలము ఆరు ఎకరాలు నలభై ఏడు సెంట్లు సార్. దాంట్లో సర్వే నెంబర్ మా నాన్న పేరు గొల్ల రామాంజనేయులు సార్. విఆర్ఓ పేరు నవ్య సార్, నవ్య మేడం అని కొత్త మాధవరం గ్రామం సార్. సర్వే నెంబర్ మంత్రాలయం మండలం సార్. సర్వే నెంబర్ నూట యాభై నాలుగు సర్వే నెంబర్లోన ఇద్దరి పేరు మీద, మా అమ్మ పేరు మీదకి మూడు ఎకరాలు ఇరవై మూడు సెంట్లు ఎక్కించింది. మూడు ఎకరాలు ఇరవై నాలుగు సెంట్లు మా నాయనమ్మ పేరు మీదకి గొల్ల మాదేవమ్మ గొల్ల తాయమ్మ అనే ఆమె పేరు మీదకి ఎక్కించినారు సార్. అది పొలం కొన్నది మా నాయన సార్.